కింద కూర్చోబెట్టు.
సిఐ కూర్చోమన్నాడు. అడిషనల్ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ లేరా? CCS CI.
అనుకోని పని చేస్తాను. Right sir.
Okay, తీసుకెళ్ళండి. మీ అందరికీ తెలుసు, సూర్యాపేట జిల్లాలో ఈ నెల 17వ తేదీన నూతనకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మిర్యాల గ్రామంలో సాయంత్రం 4:30 నుంచి 5 గంటల ప్రాంతంలో ఆ విలేజ్ ఎల్డర్గా ఉన్నటువంటి మెంచు చక్రయ్య గౌడ్ అనేటువంటి పెద్ద మనిషిని అదే గ్రామానికి చెందినటువంటి దుండగులు అతి కిరాతకంగా దాడి చేసి పాశవికంగా హత్య చేయడం జరిగింది. దీనికి సంబంధించి సూర్యాపేట జిల్లా పోలీసు యంత్రాంగం చాలా కఠినంగా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మల్టిపుల్ టీమ్స్ని వాళ్ళ అప్రహెన్షన్ కోసం డిప్యూట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మనకు తుంగతుర్తి పరిధిలో మార్నింగ్ అవర్స్ 6:30 ప్రాంతంలో మనం వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఈరోజు ఈ అఫెన్స్లో ఈ మెంచు చక్రయ్య గౌడ్ హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి ఒక వ్యక్తిని, అదేవిధంగా ఇతని హత్యకు కుట్ర పన్నినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, సొంత కుటుంబ సభ్యులైనటువంటి అల్లుడు కనకటి వెంకన్న ఆలియాస్ వెంకటేశ్వర్లు, వాళ్ళ భార్య, అదేవిధంగా ఇతర అక్యూజులందరినీ ఒక 13 మంది అక్యూజులని ఈ వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది. వీళ్ళని డీటెయిల్గా మనం ఎగ్జామిన్ చేస్తే వాళ్ళందరూ కూడా వాలంటరీగా మెంచు చక్రయ్య గౌడ్ యొక్క హత్యకి పన్నిన కుట్ర విధానం వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీన్ని మనం సిస్టమేటిక్గా ఇన్వెస్టిగేషన్లో డెవలప్ చేయడం జరిగింది. దీనికి ప్రధానంగా మనం కేసు ఈ నేరస్తులు ఈ మెంచు చక్రయ్య గౌడ్ని ఒక కుట్ర ప్రకారం, పథకం ప్రకారం హత్య చేయాలని ఎటువంటి ప్లాను గత కొన్ని రోజులుగా వాళ్ళు వేసుకున్నట్లు, ప్రధానంగా ఈ నెల 13వ తారీఖు, మార్చి 13వ తారీఖు విలేజ్లో ఉన్నటువంటి బొడ్రాయి ఉత్సవాలలో ఇతన్ని ఆ రోజు అందరూ ఒక దగ్గర గుమ్మిగూడి, ఆ విలేజ్ ఏరియాలో గుమ్మిగూడి, సో మెంచు చక్రయ్య గౌడు మనకు ప్రతి పనిలో కూడా మన ఆధిపత్యానికి అడ్డు వస్తున్నాడు, సో ఇతన్ని ఎట్లయినా ఎలిమినేట్ చేసుకోవాలనేటువంటి పథకాన్ని వీళ్ళందరూ పన్నడం జరిగింది. సో ఇందులో చూస్తే మనం వివరాలకు వెళ్తే నూతనకల్ మండలం మిర్యాల గ్రామానికి చెందినటువంటి మెంచు చక్రయ్య గౌడ్ గత 30-40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో పెద్ద మనిషిగా, విలేజ్ పెద్దగా చలామణి అవుతూ గ్రామ సర్పంచ్గా పనిచేసి, ఆ తర్వాత తన కూతుర్ని కూడా గ్రామ సర్పంచ్ చేసి, తన సొంత అల్లుడు, మూడవ అల్లుడైనటువంటి కనకటి వెంకటేశ్వర్లు పిఏసిఎస్సి చైర్మన్ కావడంలో కూడా ఆయన సహాయ సహకారాలు ఉంటూ, సో అందరూ ఒక కుటుంబ సభ్యులుగానే ఉంటూ వస్తూ ఉన్నారు.
Right
2020 తర్వాత ఈ చక్రయ్య గౌడు తన అల్లుడైనటువంటి కనకటి వెంకన్న ఎప్పుడైతే పిఏసిఎస్సి చైర్మన్ అయినాడో మండల స్థాయిలో తన ఆధిపత్యం చెలాయించడం, అదేవిధంగా చెలాయిస్తున్నప్పటికీ విలేజ్లో మెంచు చక్రయ్య గౌడ్ యొక్క ఆధిపత్యం అనేది కొనసాగుతూ వస్తుంది. సో ఈ మెంచు చక్రయ్య గౌడ్ యొక్క ఆధిపత్యము సహించలేనటువంటి సొంత అల్లుడు, కూతురు వీళ్ళందరూ అతనికి వ్యతిరేకంగా ఒక వర్గంగా ఏర్పడి కొంతమందిని ఏర్పాటు చేసుకొని ఒక గ్రూపుగా ఆధిపత్యం కోసం ఈ విధమైనటువంటి ఒక లైక్ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి.
right
అయితే 2023లో ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మెంచు చక్రయ్య గౌడ్ కాంగ్రెస్లోకి వచ్చి ఆయన యొక్క పార్టీ వచ్చిన తర్వాత, అదేవిధంగా 2024లో కనకటి వెంకన్న మళ్ళీ కాంగ్రెస్లోకి రావడం, కాంగ్రెస్లో వచ్చినప్పటికి కూడా మెంచు చక్రయ్య గౌడ్ యొక్క ఆధిపత్యం కొనసాగడంతో సహించలేకున్నటువంటి కనకటి వెంకన్న గ్రూపు సభ్యులందరూ కూడా సో మెంచు చక్రయ్యని ఎలాగైనా అంతమొందించాలి, మన ఆధిపత్యానికి అడ్డు వస్తున్నటువంటి మెంచు చక్రయ్యని మనం ఎలాగైనా మనం ఆధిపత్యాన్ని తొలగించుకోవాలనేటువంటిది ప్రణాళికతోటి ముందుకు పోతున్నారు. సో ఈ నెల 13వ తారీఖు జరిగినటువంటి బొడ్రాయి ఉత్సవాలు అనేవి దీనికి ఇంకో కొంచెం ఆజ్యం పోయడం జరిగింది. ఈ బొడ్రాయి ఉత్సవాలలో గతంలో చూస్తే కనకటి వెంకన్న ఆయన ఆధిపత్యంలో, ఆయన యొక్క నాయకత్వంలో బొడ్రాయి ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. సో ఈసారి మాత్రం మెంచు చక్రయ్య గౌడు తన యొక్క అనుచరులతోటి విలేజ్లో బొడ్రాయి ఉత్సవాలని నిర్వహించాలని బహిరంగంగా చాటింపు ద్వారా చేయడంతో జీర్ణించుకోలేనటువంటి కనకటి వెంకన్న అండ్ ఆయన గ్రూప్ సభ్యులందరూ కూడా ఇతన్ని ఎట్లనైనా అంతమొందించాలని చెప్పి ప్రత్యక్షంగా మీరు అఫెన్స్లో పాల్గొనండి, మేము పరోక్షంగా మీకు సహకారం అందిస్తామని చెప్పి సో ప్రత్యక్షంగా ఈ కనకటి శ్రవణ్ అనేవాడిని, అదేవిధంగా పెద్దింటి మధు, గంధసిరి వెంకటేష్, కనకటి లింగయ్య, కనకటి శ్రీకాంత్, పెద్దింటి గణేష్ అండ్ కనకటి ఉప్పలయ్య వీళ్ళందరినీ పురమాయించడం జరిగింది. ప్రతిరోజు చక్రయ్య గౌడు మధ్యాహ్నం టైంలో 3-4 గంటల ప్రాంతంలో ఆయన వ్యవసాయ పొలానికి పోయి మళ్ళీ తిరిగి వచ్చే క్రమంలో మనకు వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ప్లేస్ని వెతుక్కొని ఆ ప్లేస్లో వెదురు బొంగులతోటి, కర్రలతోటి, ఇంకా మారణ ఆయుధాలతోటి సో విచక్షణారహితంగా దాడి చేసి ఆ బుషెస్లో పడివేయడం జరిగింది. ఇదంతా కూడా అవుట్ సైడ్ ఉండి ఈ ప్రణాళికలో ఉన్నటువంటి గమనిస్తున్నటువంటి కనకటి వెంకటేశ్వర్లు ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఎప్పుడైతే అతన్ని అంతమొందించినారనే సమాచారం తెలిసి అందరూ కూడా అక్కడి నుంచి ఎక్కడి వాళ్ళు అక్కడ వివిధ ప్రాంతాలకు ఎస్కేప్ కావడం జరిగింది. అందులో ఈ ప్రధానమైనటువంటి ఈరోజు అరెస్ట్ చేస్తున్నటువంటి ముద్దాయిల్లో కనకటి వెంకన్న అలియాస్ వెంకటేశ్వర్లు, కనకటి ఉప్పలయ్య ఇతను ప్రత్యక్షంగా నేరంలో పాల్గొనడం జరిగింది. దిండిగల నగేష్, జక్కి పరమేష్, మన్యం రమేష్, కనకటి వెంకన్న, కనకటి సునీత ఈ మృతురాలు సొంత కుమార్తె, ఈమె మూడవ కుమార్తెగా ఉన్నారు. కనకటి శ్రావ్య, కనకటి స్వరూప మృతుడి యొక్క సొంత బిడ్డ, ప్రథమ కుమార్తె. కనకటి కళ్యాణి ఈమె మృతుడి యొక్క సొంత కుమార్తె, ఈమె మూడవ కుమార్తె. అదేవిధంగా కనకటి వర్దెల్లి అనూష, జక్కి స్వప్న, బారి సతీష్ వీళ్ళని 13 మందిని మనం ఈరోజు వెహికల్ చెకింగ్లో అదుపులోకి తీసుకొని వీళ్ళ నుండి అఫెన్స్కి యూజ్ చేసినటువంటి పారిపోవడానికైనైతుంది, ఈ అఫెన్స్ కుట్రలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి 2 కార్లను, ఒకటి ఇన్నోవా క్రిస్టా, ఒకటి స్విఫ్ట్ కార్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ అఫెన్స్కి యూజ్ చేసిన ఒక కర్రను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. 10 సెల్ ఫోన్లని అఫెన్స్కి ముందు, అఫెన్స్కి తర్వాత ఉపయోగించినటువంటి వివిధ ఫోన్లు ఉపయోగించడం జరిగింది. వాటన్నిటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఫోన్ నెంబర్లు రాయబడ్డ ఒక కాగితం, ఎందుకంటే వీళ్ళు ఫోన్లు వాడకుండా, వీళ్ళు ప్రధానంగా మనం గమనిస్తే ఏమవుతుందంటే వీళ్ళందరూ నేరస్తులు. టెక్నాలజీని మనం ఉపయోగిస్తే పోలీసులకు ఏ విధంగానైనా దొరికిపోతాం, మొబైల్ ఫోన్స్ని యూజ్ చేస్తే దొరికిపోతాం అనే ఉద్దేశంతో ఉన్న ఫోన్లన్నింటినీ స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడుంటే అక్కడ పడేసి కొత్త ఫోన్లు తీసుకొని ఆ కొత్త ఫోన్ నెంబర్లను కూడా కొన్నిట్లలో వాళ్ళకి తెలిసిన నెంబర్లని, ఇంపార్టెంట్ నెంబర్లని ఒక స్లిప్ మీద రాసుకోవడం జరిగింది. దాన్ని కూడా మనం ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనం మిర్యాల గ్రామంలో మంచి వాతావరణాన్ని నెలకొల్పాలనేది మన ఉన్నతాధికారులు కావచ్చు, ఈవెన్ డిస్టిక్ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అక్కడ ప్రశాంత వాతావరణం నెలకొల్పడానికి ఈ కేసును చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరుగుతుంది. ఈ కుట్రలో ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళని, పరోక్షంగా పాల్గొన్న వాళ్ళని ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ ఈ కుట్రకు సంబంధించి వాళ్ళ మీద ఆధారాలు సేకరిస్తూ దర్యాప్తును చాలా పారదర్శకంగా మంచి వీళ్ళకు కఠినమైన శిక్షలు వచ్చే విధంగా మీరందరూ చూస్తుంటారు. ఈ మధ్యకాలంలో మనకు మర్డర్ కేసులలో జీవిత ఖైదు, ఉరిశిక్ష వచ్చే విధంగా మనము ఇన్వెస్టిగేషన్ని ఫాలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ప్రత్యక్ష నిందితులు వాళ్ళను కూడా మనం కస్టడీ వేయడం జరుగుతుంది, కస్టడీ పిటిషన్ వేయడం జరుగుతుంది. వాళ్ళ నుంచి తదుపరి ఆధారాలను సేకరించి శాస్త్రీయ పద్ధతిలో దర్యాప్తును కొనసాగించి దీనికి నేరానికి, నేరస్థలానికి, దర్యాప్తుని, నేరస్తులకు దర్యాప్తుని కనెక్ట్ చేసి వీళ్లకు త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్ బేస్లో శిక్ష పడే విధంగా మనం పోలీస్ అడ్మినిస్ట్రేషన్ దీనికి ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. దీనికి మనం అనుక్షణం దీన్ని ఒక చాలా సీరియస్గా తీసుకొని ఈ కేసులో అతి తక్కువ కాలంలో శిక్ష వచ్చే విధంగా మనం కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీని విషయంలో అంటే ఈ గ్రామంలో నెలకొన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితులకు మా సైడ్ నుంచి కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎవరైనా నిర్లక్ష్యం వహించినా, అలక్ష్యం వహించినా దానికి సంబంధించినటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అప్రహెన్షన్లో, ఈ యొక్క నేరస్తులను పట్టుకోవడంలో మంచి చాకచక్యం కనబరిచినటువంటి సిబ్బందికి కూడా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఉన్నాడో ప్రధాన నేరస్తుడు కనకటి వెంకన్న అనేవాడు. ఇంతకుముందు ఇతని మీద చాలా కేసులు ఉండడం జరిగింది. దాదాపుగా చాలా సందర్భంలో బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇతని మీద రౌడీ షీట్ కూడా ఉంది. సో తదుపరి ఇందులో నేరంలో పాల్గొన్న వాళ్ళందరి మీద వాళ్ళ గ్రావిటీ ఆఫ్ అఫెన్స్ను బట్టి, వాళ్ళ గత చరిత్రను బట్టి వీళ్ళందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయబడి రౌడీ షీటర్లని సో ప్రతి క్షణం అనుక్షణం మానిటరింగ్ ఉండే విధంగా మనం మెకానిజం తీసుకొస్తున్నాం.
దానికి సంబంధించి కూడా కనకటి వెంకన్న యొక్క అరాచకాలు, అకృత్యాలు, విలేజ్లో అతను చేసేటువంటి ఆధిపత్యం కోసం చేసేటువంటి అకృత్యాలన్నిటినీ మనం ఆ విలేజ్కి సందర్శించినప్పుడు మనకు దృష్టికి వచ్చినాయి. దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంటు మనం ఫ్రీగా ప్రజలందరినీ ఫ్రీగా వచ్చి కంప్లైంట్, ఎట్లాంటి భయాందోళన లేకుండా కంప్లైంట్ చేయమని చెప్పినాం. ఆల్రెడీ అది స్టార్ట్ అయింది, కేసెస్ నమోదవుతున్నాయి. సో ఆ విలేజర్స్ ఇప్పుడు ఫ్రీగా వచ్చి మనకు కేసెస్ ఇవ్వడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా మనం సీరియస్గా తీసుకుంటున్నాం. వాటన్నిటిని ఆధారాలు సేకరించి అతనికి అన్ని కేసులలో కూడా ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. ప్రత్యక్షంగా పాల్గొన్నది మొత్తం 7 మెంబర్స్. ఇందులో కనకటి ఉప్పలయ్యని మనం ఈరోజు పట్టుకోవడం జరిగింది. మిగిలిన 6 వ్యక్తులు వారు సరెండర్ కావడం జరిగింది. వాళ్ళని మనం కస్టడీకి తీసుకుంటున్నాం. మిగిలిన 6గురులో కనకటి శ్రవణ్, పెద్దింటి మధు, గంధసిరి వెంకటేష్, కనకటి లింగయ్య, కనకటి శ్రీకాంత్, పెద్దింటి గణేష్. మెంచు చక్రయ్య గౌడ్కి మొత్తం 5 కుమార్తెలు ఉంటే 4 కుమార్తెలను ఒకే విలేజ్కి ఇవ్వడం జరిగింది. పెద్ద కుమార్తెను ఊర్లోనే ఇవ్వడం జరిగింది. కనకటి స్వరూప, వాళ్ళ భర్త పేరు ఉప్పలయ్య, వీళ్ళిద్దరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. రెండవ కుమార్తె వేరే ఊరికి ఇచ్చినారు, వాళ్ళు ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు. మూడవ కుమార్తె కనకటి సునీత, వాళ్ళ భర్త పేరు కనకటి వెంకన్న, A1. ఈ ఆధిపత్యం కోసం ఎవరైతే ఈ ప్లాన్లో ప్రధాన ముద్దాయి ఉన్నాడో కనకటి వెంకన్న. అదేవిధంగా చివరి కుమార్తె, ఐదవ కుమార్తె మనకు కనకటి కళ్యాణి, వాళ్ళ భర్త పేరు లింగయ్య. వీళ్ళిద్దరూ కూడా ఇన్వాల్వ్. అంటే మొత్తం 3 అల్లుళ్ళు, 3 కుమార్తెలు ఇన్వాల్వ్ అయినారు.
సార్, ఇది ఆస్తి తగాదా చూడొచ్చా, రాజకీయ కక్ష చూడొచ్చా సార్?
ఇది ఆస్తి తగాదాల కోసం కాదు, విలేజ్లో తమ యొక్క సుప్రమసీ కొనసాగుతలేదు. ఈవెన్ మేమందరము, ఎందుకంటే కనకటి వెంకన్న అనే అతను గతంలో మండలంలోనే ఒక ఆధిపత్యం చెలాయించినటువంటి వ్యక్తి. విలేజ్కి వచ్చేసరికి వాళ్ళ మామ మెంచు చక్రయ్యదే నడుస్తుంది, ఇతని అడ్డు తొలగిస్తే నాకు ఎలాంటి తిరుగుండదు అనేటువంటి ఒకే ఒక రీజన్.